నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే పిండి వంటల్లో ఒక వంట chekodi. అంటే ఇది మామూలుగా ఈవినింగ్ టైం స్నాక్గా కూడా చేసుకోవచ్చండి, కానీ pindi vantalu పాటుగా ఇది కూడా చేసేసుకోవచ్చు. అలానే నేను ఇవాళ ఎక్కువ పిండి అయితే కలపలేదు, చాలా తక్కువ పిండితోనే కలిపాను. చూడండి చక్కగా క్రిస్పీగా వచ్చేసినాయి. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ పిండిలో ఏమేమి కలిపామనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. కానీ ఇవి వేయించుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఆయిల్లో వేసిన తర్వాత మనకి పగిలినట్లుగా పైకి బబుల్లాగా వచ్చేసి ఆయిల్లో పగిలిపోతాయి. అదొక్కటే చూసుకోవాలి. అలానే అన్నీ పగలవు, ఎక్కడో ఒకటి రెండు పగులుతుంది. అప్పుడు మన మీద పడకుండా ఆయిల్ జాగ్రత్తగా పడ జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ పిండి ఏమేమి వేసి కలిపామో చూద్దాము. ఈరోజైతే ఇక్కడ నేను చెకోడీల కోసం మైదా పిండి తీసుకున్నానండి ఒక కప్కి. అలాగే సాల్ట్, కారం, పసుపు, వాము వాముని కొంచెం దంచి పెట్టుకున్నాను. మరి దీంతో పాటుగా జీలకర్ర కూడా కొంచెం వేస్తున్నానండి. అలాగే వెన్న కూడా. వెన్న ప్లేస్లో మీ దగ్గర బయట నుంచి తెచ్చిన బటర్ ఉన్నా వేసుకోవచ్చు, లేదా మామూలుగా రెండు అవైలబుల్లో లేనప్పుడు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. పిండి ఏ కప్తో తీసుకున్నానో అదే కప్తో వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ వాటర్ని కొంచెం మరగనిస్తున్నాను. ఇవి మరిగేటప్పుడే ఇందులోకి నేను వాము, అలాగే పసుపు, సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. కారం కారం ఒక హాఫ్ స్పూన్, వీటితో పాటుగా జీలకర్ర ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. ఇవి చూసారు కదా మరుగుతున్నాయి. ఇవి మరిగేటప్పుడు నేను ఇంట్లో తయారు చేసుకున్న వెన్న వేస్తున్నాను ఇందులోకి. వెన్న వేయటం వలన మనకి బోలుగా వస్తాయండి. మీరు వెన్న ప్లేస్లో బయట నుంచి తెచ్చిన బటర్ అయినా వేసుకోవచ్చు, లేదా మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మనం ఇంట్లో కూరకు వాడే ఆయిల్నైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి వాటర్ బాగా మరిగిపోతుంది. కొంచెం మనకి జీలకర్ర ఫ్లేవరు అలాగే వాములో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా మనకి పిండికి పట్టాలంటే వాటర్ బాగా మరిగిపోవాలి. ఇక్కడ మీకు సాల్ట్ అనేది టేస్ట్ తెలియట్లేదు అనుకుంటే ఇక్కడ వాటర్ మరిగేటప్పుడు ఒక్కసారి కలుపుకొని సాల్ట్ చూడండి, మీకు తెలిసిపోతుంది. సాల్ట్ కూడా సరిపోయిందండి. ఇక్కడ నేను స్టవ్లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ పిండి అంతటిని వేసేసుకుంటున్నాను. ఈ పిండి అంతటిని వేసి కలుపుతున్నాను. ముందు లో ఫ్లేమ్లో ఉంచితేనే మనకి గడ్డలు కట్టకుండా ఉంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను. స్టవ్ ఆఫ్ చేసేసి గట్టు మీదకు తీసుకొని బాగా కలుపుతున్నాను.
మనం ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసాం కాబట్టి పిండి అయితే చాలా వేడిగా ఉంది. ఇలా కలుపుతూ ఉంటే పిండి కొంచెం గోరువెచ్చగా వచ్చినప్పుడు మనం చేయి తడి తడి చేసుకొని పిండిని ముద్దలాగా చేసుకోవాలి. ఇక్కడైతే పిండి కొంచెం ఆరిపోయిందండి. నేను ఇలా తడి చేసుకుంటూ వేళ్ళు పిండిని మొత్తం కలిపేస్తున్నాను. చూసారా, మనకి ఇట్లా పొడిగా తెలుస్తున్నా కూడా పిండి చక్కగా ముద్దగా అవుతుంది. కాకపోతే ఇంత వేడి మీద మనం కలపలేమని ఇప్పుడు నేను కొంచెం సేపు అలా వదిలేసాను. జస్ట్ మనం వేళ్ళు వరకు తడి చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా పిండి అంతా ముద్దగా అయిపోయింది. ఇక్కడ చూడండి, పిండి అంతా ఇలా మనకి చపాతీ ముద్దలాగా వస్తే చాలు. ఇంకా ఇప్పుడు నేను ఇందులోంచి మనం chekodilu అనేవి ఎలా చేయాలో చూద్దాం. ఇందులోకి నేను కావాల్సినంత వరకు పిండి తీసుకుంటున్నానంటే ఇలా కొంచెం కొంచెంగానే పిండి తీసుకుంటున్నానండి. దీన్నైతే ఇలా మధ్యలోకి తీసేసుకొని, మీరు గట్టు అయినా పర్వాలేదు, పొయ్యి గట్టు మీదైనా, అలాగే మీకు పీట ఉన్న పీట మీదైనా సరే. ఇంక ఇందులోనే బటర్ కూడా ఉంది కాబట్టి మనకు ఆయిల్ కూడా రాయాల్సిన అవసరం లేదు. ఇలా చూసారా, నేను జస్ట్ చేతులతో ఇలా చేస్తుంటేనే సన్నగా వచ్చేస్తుంది. ఈ సన్నగా రావడం అనేది మనకు కావాల్సిన సైజులో తీసుకోవాలండి. చూసారా, నేను ఇక్కడ పట్టుకొని కావాల్సిన సైజు దగ్గర కట్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా ఎక్కడికైతే నేను కట్ చేశానో అక్కడ రెండు వైపులా అంటించుకుంటున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన ఈ పిండి అంతటితో కూడా ఇలాగే చేసుకుంటున్నాను. నాకు కావాల్సిన సైజులో ఇలా తీసేసి ఎక్కడైతే నేను ఫోల్డ్ చేస్తున్నానో అక్కడికి పిండి కట్ చేసుకుంటున్నాను. చూడండి, మీకు కావాల్సినట్లుగా వెడల్పుగా కావాలనుకుంటే వెడల్పుగా, లేదా పల్ ఇట్లా చేత్తో అయినా చేసుకోవచ్చు. చిన్నగా రౌండ్గా కావాలనుకుంటే అలా అయినా కూడా అంటించుకోవచ్చు. ఇలాగే అన్నీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, నేను తీసుకున్న కప్పు పిండికైతే ఈ రెండు ప్లేట్ల నిండా వచ్చేసినాయి. ఇది కొంచెం ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్నాను, అయినా కూడా అంటుకోవండి మనం చేసిన తర్వాత. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేసుకుందాం, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇక్కడ చూడండి, డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది కొంచెం. ఇక్కడ ఒక్కొక్కటిగా వేస్తున్నాను చూడండి. నేను ఇక్కడ ఇవన్నీ వేసేటప్పుడైతే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను.
ఇక్కడ పాన్కి తగినన్ని వేసుకున్నాను నేను. వేసిన వెంటనే కదిలీకుండా ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. ముందుగా వేసిన వాటిని సైడ్ నుంచి కదిలిస్తున్నాను. ఇవి కొంచెం క్రిస్పీగా రెండు వైపులా వేయించుకోవాలి కలుపుకుంటూ. ఇక్కడ ఇవన్నీ వేగిపోయినాయి కదా, వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నేనైతే టిష్యూ పేపర్ వేసి టిష్యూ పేపర్ మీద తీసుకుంటున్నాను. ఆయిల్ ఏదన్నా ఉన్నా కూడా చక్కగా పీల్చుకుంటాయి కాబట్టి. ఇలాగే మిగిలిన పిండి అంతతో కూడా ఇలాగే చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా. ఇక్కడ చూడండి, నేను తీసుకున్న ఒక కప్పు పిండికి ఈ బౌల్కి వచ్చినాయండి. మరి ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారా. మరి మీరు కూడా ట్రై చేసి చూసి మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. Please encourage me and thank you for watching. Thank you.